చర్యలు మీడియాపై చర్యలు, అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డిపై చర్యలు, మీడియాకు రక్షణ, మీడియాకు రక్షణ.
సార్ నమస్తే అండి. సార్ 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 అసలే మొన్న కూడా లోపలికి పంపించకూడదు సార్.
ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. చర్యలు తీసుకోవాలి.
జర్నలిస్టులు కించపరుస్తూ మాట్లాడిన విజయసాయిరెడ్డిపై చర్యలు తీసుకోవాలి. జర్నలిస్టులు కించపరుస్తూ మాట్లాడిన విజయసాయిరెడ్డిపై చర్యలు తీసుకోవాలి. విజయసాయిరెడ్డిపై చర్యలు తీసుకోవాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత,
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. విజయసాయిరెడ్డి మీడియాపై అనుచిత వ్యాఖ్యలు ఖండిస్తూ
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
మదన్ మోహన్ అనే వ్యక్తి అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్స్ శాంతి గారిపై ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుని మేము ప్రచారం చేయడం జరిగింది ఛానల్స్లో. ప్రచారం చేసినందుకు గౌరవ ఎంపీ విజయసాయిరెడ్డి గారు మీడియాని అసభ్య పదజాలంతో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ విలేకరుల్ని ఒరే అరే ఏరా అంటూ చాలా హీనంగా మాట్లాడాడు. ఒక రాజ్యసభ సభ్యుడిగా ఉండి అతను సంస్థలపైన, సంస్థల ప్రతినిధులపైన, విలేకరులపైన దుర్భాషలాడినందుకు అతని పైన కఠిన చర్యలు తీసుకోవాలని మీడియా జర్నలిస్టుల తరఫున కోరుతున్నాం.
ప్రజాస్వామ్యంలో మీడియా పాత్ర ఎంతో కీలకం. ఈవేళ మీడియా ప్రభుత్వ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థతో పాటు మీడియా వ్యవస్థ కూడా నాలుగో స్తంభంగా ఏర్పడి ఈ ప్రజాస్వామ్య పరిరక్షణలో ఎంతగానో ముందుంటుంది. అటువంటి మీడియా వ్యవస్థ, అందులో పనిచేసే జర్నలిస్టులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ రోజున పలు సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం కానీ, వాటి పరిష్కారానికి కృషి చేయడంలో కానీ మీడియా పాత్ర ఎంతో ఎనలేనిది. స్వాతంత్రోద్యమం ముందు నుంచి కావచ్చు, స్వాతంత్రం తర్వాత కావచ్చు, ఈ భారతదేశ ప్రగతిలో మీడియా పాత్ర అద్భుతం. అటువంటి మీడియా ఇన్ని ఒకవేళ వ్యక్తిగతంగా తమకు ఏదో నష్టం జరిగిందనే భావంతో లేదా వ్యక్తిగత కక్షతో కొంతమంది రాజకీయ నాయకులు దూషించడం పరిపాటిగా మారింది. ప్రత్యేకించి ఈరోజు చెప్పుకోవాల్సి వస్తే ఒక వార్తకు సంబంధించి ఆ వార్త ఇచ్చిన వారిని, ఆ వార్తకు సంబంధించిన విషయాల్ని ప్రచురించడం లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలకు చేరువేయడం మీడియా బాధ్యత. ఆ బాధ్యత నిర్వహణలో వారు వెళ్తుంటే దాన్ని ఏదో వ్యక్తిగతంగా తీసుకుని తన యొక్క చేసిన పనికి దానికి వారే ఏదో బాధ్యులుగా అంటూ ఈ రోజున మీడియాకు సంబంధించి ప్రతినిధులు కానీ అటు యాజమాన్యాలను కానీ గౌరవ పార్లమెంట్ సభ్యుడైనటువంటి విజయసాయిరెడ్డి గారు దూషించడం కోట్లాది మంది తెలుగు ప్రజలు ఈవేళ టీవీ ఛానల్స్ ద్వారా చూశారు. ఇటువంటి నీతిబాహ్యమైన చర్యను ప్రతి ఒక్కరూ కూడా ఖండించవలసిన అవసరం ఉంది. మీడియా పట్ల ఆయన వ్యవహరించిన శైలి ఆయన ఒక రాజ్యసభ ఒక గౌరవానికే భంగం కలిగించేగా ఉంది. అటువంటి వ్యక్తి ఈవేళ పార్లమెంట్ వంటి చట్టసభలో కూర్చోవడానికి అనర్హుడు. కాబట్టి ఆయన పైన అటు ప్రభుత్వం కానీ ఇటు ఆ రాజకీయ పార్టీ కానీ చర్య తీసుకుని అతని పార్టీ నుండే కాకుండా రాజ్యసభ నుంచి కూడా బహిష్కరించాలని చెప్పేసి ఇందుకు మూలంగా కోరుకుంటూ ఈ యొక్క మీడియా ప్రతినిధులకు తెలుగుదేశం పార్టీ తరఫున మేము అందరం కూడా సంఘీభావం ప్రకటిస్తూ ఈ నిరసనలో పాల్పంచుకుంటున్నాం.